నువ్వు కూడా కారుస్తున్న కన్నీరు యొక్క విలువ దేవుడికి తెలుసు. నువ్వు కారుస్తున్న కన్నీరుకి ఒక ముగింపు త్వరలోనే దేవుడు ఇవ్వబోతున్నాడు. నువ్వు బాధపడితే ఆయన సంతోషించేవాడు కాదు. నువ్వు దుఃఖపడితే ఆయన కూడా దుఃఖపడే దేవుడు. ఆయన నీ పరిస్థితి ఆయనకి తెలుసు. నువ్వు ఏ పరిస్థితిలో ఉన్నావో దేవుడికి తెలుసు. ఎందు నిమిత్తం నువ్వు కన్నీరు కారుస్తున్నావు, ఎవరి గురించి నువ్వు కన్నీరు కారుస్తున్నావు దేవుడికి తెలుసు. యేసయ్య నీ కన్నీరు కూడా ముగింపు త్వరలోనే ఇవ్వబోతున్నాడు. ఆమేన్, హల్లెలూయా. ప్రభువైన యేసుక్రీస్తు నామంలో ఈ మెసేజ్ వింటున్న వారికి నా ప్రత్యేకమైన వందనాలు చెల్లిస్తున్నాను. ఈ సమయంలో వాక్య సందేశంలో మనం వెళ్దాం. పరిశుద్ధమైన బైబిల్ని మనం తెరుద్దాం. కీర్తనల గ్రంథము యాభై ఆరో అధ్యాయం ఎనిమిదో వాక్యం. నా కన్నీళ్లు నీ బుడ్డిలో ఉంచబడి ఉన్నవి, అవి నీ కవినిలో కనబడును గదా. ప్రార్థన. సర్వశక్తి కలిగిన దేవా, మీకే స్తుతి స్తోత్రాలు తండ్రి. ఇదిగో ప్రభా, ఈ వాక్యం వింటున్న ప్రతి ఒక్క బిడ్డలతో మీరు మాట్లాడండి, దర్శించండి, బలపరచండి. ఇదిగో ప్రభా యేసయ్య, ఏ దేశంలో, ఏ ప్రాంతంలో, ఏ పట్టణంలో, ఏ గ్రామం నుంచి ప్రభా యేసయ్య బిడ్డలైతే వింటున్నారో తండ్రి, వారితో మీరు సూటిగా మాట్లాడండి. మీ ఆదరణకర్త అయిన మాటల చేత బలపరచండి, లేవనెత్తండి, మీ రాకడకు సిద్ధపరచండి, సరిచేయండి, బుద్ధి చెప్పండి, అలాగే ప్రభా గద్దించండి. ప్రభా మీకే స్తుతి స్తోత్రాలు చెల్లిస్తూ ప్రభా, సెలవు చాటుని నన్ను మరుగుపరచండి. తద్వారా మీ నామ మహిమ రావడానికి కృప చూపించమని యేసుక్రీస్తు నామంలో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. ఈరోజు అంశము, దేవుడు నీ కన్నీళ్లకు ముగింపు ఇవ్వబోతున్నాడు. దావీదు భక్తుడు ఏమంటున్నాడంటే, నా కన్నీళ్లు నీ బుడ్డిలో ఉంచబడి ఉన్నవి, అవి నీ కవినిలో కనబడును కదా. అనేక సందర్భంలో దావీదు కూడా కన్నీరు కార్చాడు. అందు గురించి దావీదు భక్తుడు అతి ముఖ్యంగా ఏమంటున్నాడంటే, నేను కారుస్తున్న కన్నీరు దేవుడి దృష్టిలో అది ఒక చాలా విలువైనది. నేను కారుస్తున్న కన్నీరు ఏది వ్యర్థము కాదు. దావీదు జీవితంలో అనేక శ్రమల్లో, అనేక కష్టాల్లో, అనేక నిందల అవమాన పరిస్థితుల్లో వెళ్ళినా, అలాంటి పరిస్థితుల్లో దావీదు అనేకసారి కన్నీరు కార్చాడు, అనేకసారి బాధపడ్డాడు. అలాంటి పరిస్థితుల్లో దావీదు భక్తుడు ఏమంటున్నాడంటే, ప్రభువా, నేను కారుస్తున్న కన్నీరు యొక్క విలువ నీకు తెలుసు, కానీ నా చుట్టూరా ఉన్న మనుషులకి ఎవరికి తెలియదు ప్రభువా. ఈరోజు దేవుడు అతి ముఖ్యంగా ఏమంటున్నాడంటే, నీ కన్నీళ్ళకి ఒక ముగింపు దేవుడు త్వరలోనే ఇవ్వబోతున్నాడు.
ఆమేన్, హల్లెలూయా. దేవుడు ఈ సంవత్సరంలోనే దేవుడు అట్టి గొప్ప కార్యం చెయ్యొచ్చు నీ జీవితంలో. ఒకవేళ లేదంటే రాబోతున్న సంవత్సరంలో దేవుడు అట్టి గొప్ప కార్యం చేయొచ్చేమో. కానీ దేవుడు ఏమంటున్నాడంటే తప్పక నీ కన్నీరుకి ఒక ముగింపు త్వరలోనే అయిపోతున్నాడు. పరిశుద్ధమైన బైబిల్లో అనేక మంది యొక్క కన్నీరుకి దేవుడు ముగింపు ఇచ్చాడు. ఎవరో ఒకసారి మనం చూద్దాం. మొదటి ఎవరు అనంటే హన్నా యొక్క కన్నీళ్లకు దేవుడు ముగింపు ఇచ్చాడు. పరిశుద్ధమైన బైబిల్లో మనం చూద్దాం ఒకసారి. మొదటి సమూయేలు గ్రంథము మొదటి అధ్యాయం పదో వాక్యంలో, బహు దుఃఖక్రాంతులై వచ్చి యెహోవా సన్నిధిని ప్రార్థన చేయుచు బహుగా ఏడ్చుచు. హన్నా జీవితంలో మనం చూస్తే గనక గొడ్రాలితనము, పిల్లలు లేరండి. అలాంటి పరిస్థితిలో హన్నా ఏం చేసిందనంటే దేవుని సన్నిధిలో వెళ్ళి కన్నీరు కార్చడానికి ఇష్టపడింది. ఎందుకు దేవుని దగ్గర వెళ్ళి కన్నీరు కార్చడానికి ఇష్టపడింది అంటే కన్నీళ్ళు యొక్క విలువ దేవుడికి తెలుసు కాబట్టి. ఒకవేళ హన్నా కార్చిన కన్నీరు భర్త చూడలేదేమో, ఇంట్లో ఉన్న వారు ఎవరు చూడలేదేమో, కానీ దేవుడు చూస్తూ ఉన్నాడు. అలాగే నువ్వు కూడా కారుస్తున్న కన్నీరు దేవుడు చూస్తూ ఉంటున్నాడు. నీ భర్త గురించి నువ్వు కన్నీరు కారుస్తున్నావేమో, నీ పిల్లల గురించి నువ్వు కన్నీరు కారుస్తున్నావేమో, ఒకవేళ నీకున్న పరిస్థితిని బట్టి నువ్వు కన్నీరు కారుస్తున్నావేమో, ఒకవేళ అనారోగ్యం వల్ల నువ్వు కన్నీరు కారుస్తున్నావేమో, బాధపడుతున్నావేమో, దుఃఖపడుతున్నావేమో. మనుషులకి తెలియదండి కన్నీరు యొక్క విలువ. నీ భర్తకు తెలీదు నువ్వు కారుస్తున్న కన్నీరు యొక్క విలువ. పిల్లలకి తెలీదు నువ్వు కారుస్తున్న కన్నీరు యొక్క విలువ. నీ బంధువులకు తెలీదు నువ్వు కారుస్తున్న కన్నీరు యొక్క విలువ. నీ ఇంటి పక్కన్న వారు చుట్టూరా ఎవరికి తెలీదు నువ్వు కారుస్తున్న కన్నీరు యొక్క విలువ. కానీ నువ్వు కారుస్తున్న కన్నీరు యొక్క విలువ దేవుడికి తెలుసు. ఏ రీతిగా అయితే హన్నా దేవుని ఎదుట కన్నీరు కార్చడానికి ఇష్టపడిందో, అలాగే నువ్వు కూడా దేవుని ఎదుట కన్నీరు కార్చడానికి ఇష్టపడితే కనుక హన్నా జీవితంలో కన్నీళ్ళకు ఒక ముగింపు ఇచ్చాడు. అలాగే నీ జీవితంలో కూడా నువ్వు కారుస్తున్న కన్నీళ్ళకి ఒక ముగింపు దేవుడు ఇస్తాడు. హన్నా జీవితంలో చేసిన గొప్ప కార్యాలు నీ జీవితంలో కూడా దేవుడు తప్పక చేయాలని కోరుకుంటున్నాడు. రెండోది ఎవరనంటే మరియ కన్నీళ్ళకు దేవుడు ముగింపు ఇచ్చాడు. వాక్యంలో చూడండి, యోహాను సువార్త పదకొండో అధ్యాయం ముప్పై రెండు ఇంకా ముప్పై మూడో వాక్యంలో చూద్దాం ఒకసారి. అంతటా మరియ యేసు ఉన్న చోటకు వచ్చి ఆయన చూచి ఆయన పాదముల మీద పడి, ప్రభువా, నువ్వు ఇక్కడ ఉండిన ఎడల నా సహోదరు చావకుండానేమో. ఆమెనే ఆమె ఏడ్చుటయు ఆమెతో కూడా వచ్చిన యూదులు ఏడ్చుటయు యేసు చూచి కలవరపడి ఆత్మలో మూలుగుచు అతని అతనిని ఎక్కడ ఉంచితిరని అడుగగా. మన ఇంట్లో ఉన్నవారు కూడా ఎవరైనా లేరు అనంటే ఎంతో బాధ ఉంటుంది. అలాంటి బాధలో మరియ కూడా ఉన్నది. అంత వేదన పడతా ఉంటుంది మరియ. అలాంటి పరిస్థితిలో యేసయ్య ఎక్కడున్నాడో అని తెలవగానే పరిగెట్టుకుని వెళ్ళి యేసయ్య పాదాల దగ్గర పడి కన్నీరు కారుస్తూ ఉంటుంది. యేసయ్య, నిజంగా నువ్వు ఇక్కడుంటే నా తమ్ముడు అసలు చావకుండా ఉండేవాడే కాదు. యేసయ్య కూడా ఎంతో దుఃఖపడి ఎంతో కలవరపడ్డాడంటే యేసయ్య కూడా. యేసయ్య కలవరపడ్డమే మాత్రమే కాదు, యేసయ్య కన్నీరు కూడా కార్చాడు. నిజంగా యేసయ్య ఎంత ప్రేమ కలిగిన వాడండి. నువ్వు కన్నీరు కారిస్తే ఆయన కూడా కన్నీరు కారుస్తాడు. నువ్వు బాధపడితే ఆయన సంతోషించేవాడు కాదు. నువ్వు దుఃఖపడితే ఆయన కూడా దుఃఖపడే దేవుడే. నీ పరిస్థితి ఆయనకి తెలుసు. నువ్వు ఏ పరిస్థితిలో ఉన్నావో దేవుడికి తెలుసు. ఎందు నిమిత్తం నువ్వు కన్నీరు కారుస్తున్నావు, ఎవరి గురించి నువ్వు కన్నీరు కారుస్తున్నావు దేవుడికి తెలుసు. అలాంటి పరిస్థితిలో మరియా ఉన్న సమయంలో యేసయ్య మరియ ఒక కన్నీళ్ళకు ఒక ముగింపు ఇవ్వాలని కోరుకున్నాడు. లాజర్ని లేపాడండి యేసయ్య. నీ జీవితంలో కూడా దేవుడు నీ పరిస్థితి నుంచి లేవనెత్తబోతున్నాడు. నీ భర్త గురించి నువ్వు కన్నీరు కారుస్తున్నావు. అయ్యో నా భర్త మారట్లేదు, తాగుతూ ఉంటున్నాడు, నా భర్త నా మాట వింటలేదు, నా పిల్లలు నా మాట వింటలేదు, వాళ్ళకి ఇష్టకరమైన మార్గంలో వీళ్ళు వాళ్ళు వెళ్ళిపోతూ ఉంటున్నారు, చెడిపోతూ ఉంటున్నారు, పాడైపోతూ ఉంటున్నారు. నేను అనేక అనారోగ్యాలతో బాధపడుతున్నాను, నా భర్త అనేకమైన అనారోగ్యాలతో బాధపడుతున్నాడు, నా పిల్లలు అనేకమైన అనారోగ్యాలతో బాధపడుతున్నారు అని నువ్వు బాధపడుతున్నావేమో. నా భర్తని బాగు చేయవా, నా బిడ్డల్ని బాగు చేయవా, నన్ను బాగు చేయవా, నన్ను ముట్టవా, మంచి ఆరోగ్యం ఇవ్వా అని నువ్వు కోరుకుంటున్నావేమో, ఆశిస్తున్నావేమో. దాని నిమిత్తం నువ్వు అతి ముఖ్యంగా ఈ సమయంలో నువ్వు కన్నీరు కారుస్తున్నావేమో. నీ భర్త మారట్లేదు, నా భర్త సరి అయిన మార్గంలో వెళ్ళట్లేదు, నా పిల్లలు సరి అయిన మార్గంలో వెళ్ళట్లేదు, నా భార్య సరిగ్గా ఉండట్లేదు అని ఒకవేళ భర్తగా ఉన్న నువ్వు నువ్వు కూడా బాధపడుతున్నావేమో, భార్యగా ఉన్న నువ్వు నువ్వు కూడా బాధపడుతున్నావేమో. నీ భర్తని మార్చబోతున్నాడు, నీ పిల్లల్ని మార్చబోతున్నాడు, నీ భార్యని మార్చబోతున్నాడు. నీకున్న అనారోగ్యం నుంచి దేవుడు లేవ లేవనెత్తబోతున్నాడు, స్వస్థత అయిపోతున్నాడు, విడుదల అయిపోతున్నాడు. నీ పరిస్థితి నుంచి లేవనెత్తబోతున్నాడు, నీ పరిస్థితిని బాగు చేయబోతున్నాడు. ఏ చోట ఏ స్థలంలో తలదించి నడిచావో, ఏ స్థలంలో అయితే నువ్వు బాధపడ్డావో, అలాంటి స్థలంలోనే దేవుడు నీ తల ఎత్తబోతున్నాడు. ఆ స్థలంలోనే దేవుడు నిలబెట్టబోతున్నాడు. మూడో వ్యక్తి ఎవరో చూద్దాం. హాగర్ కన్నీళ్లకు దేవుడు ముగింపు ఇచ్చాడు. వాక్యంలో చూద్దాం ఒకసారి. ఆది కాండము ఇరవై ఒకటో అధ్యాయం పదహారో వాక్యం. హాగరు ఒంటరి స్థితిలో ఉన్నదండి తన కుమారుడితో పాటు. అలాంటి పరిస్థితిలో, తాగడానికి నీళ్లు లేని పరిస్థితిలో, ఇంకా మేము చనిపోబోతున్నాము అని అనుకున్న సమయంలో ఒక చోట ఉండి హాగరు ఎలిగెత్తి ఏడుస్తూ ఉంటుంది. హాగర్ అంటా ఉంటుంది, ప్రభువా, నా కుమారుడైనా నా ముందే నీళ్లు లేకుండా చనిపోతే నేను తట్టుకోలేను, దయచేసి నేను చనిపోయినా పర్వాలేదు, కానీ నా కుమారుడికైనా నీళ్లు కావాలి అని ఎలిగెత్తి ఏడుస్తూ ఉంటుందండి. భర్త లేడు, ఎవరు లేరు తోడుగా. అలాంటి పరిస్థితిలో దేవుడు విడిచిపెట్టలేదు. అలాంటి పరిస్థితిలో దేవుడు గమనించి దేవుడు దర్శించడం జరిగింది. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఈ వాక్యం వింటున్న నువ్వు కూడా నీతో పాటు నీ భర్త లేడేమో, నీ భార్య లేదేమో, నీ పిల్లలు నీకు తోడుగా లేరేమో, నీ బంధువులు నీకు తోడుగా లేరేమో, నీ స్నేహితులు నీకు తోడుగా లేరేమో, నువ్వు సహాయం చేసిన వ్యక్తి నీకు తోడుగా లేడేమో. విడిచిపెట్టేశాడు, మోసం చేశాడు. దేవుడికి మరుగు ఏది లేదండి. సమస్తం ఎరిగిన దేవుడు, హాగర్ని గమనించిన దేవుడు నిన్ను గమనించడా? హాగర్ని చూసిన దేవుడు నిన్ను చూడ్డా? తప్పక నిన్ను చూస్తున్నాడు. హాగర్ ఒంటరిగా ఉన్నది అని అనుకున్నది కానీ కానీ హాగర్ ఒంటరిగా లేదు. ఎందుకంటే హాగర్తో పాటు దేవుడే ఉన్నాడు. అలాగే నువ్వు ఒంటరిగా ఉన్నావని అనుకోవద్దు. నీ భర్త నీకు తోడుగా లేకపోయినా, నీ బిడ్డలు నీకు తోడుగా లేకపోయినా, నీ కుటుంబంలో ఉన్న వారు నీకు తోడుగా లేకపోయినా దేవుడు నీకు తోడుగా ఉన్నాడు. ఆమేన్, హల్లెలూయా. దేవుడు నీకు తోడుగా ఉన్నాడు. నీ యొక్క కన్నీళ్ళకు ముగింపు దేవుడు ఇవ్వబోతున్నాడు. ఆమేన్, హల్లెలూయా. మరి యొక్క కన్నీళ్ళకి ముగింపు ఇచ్చిన వాడు, హన్నా కన్నీళ్ళకు ముగింపు ఇచ్చిన వాడు, హాగర్ కన్నీళ్ళకు ముగింపు ఇచ్చాడు. యేసయ్య నీ కన్నీరు కూడా ముగింపు త్వరలోనే ఇవ్వబోతున్నాడు. ఆమేన్, హల్లెలూయా. ఇంతమంది యొక్క కన్నీళ్ళుకి ముగింపు ఇచ్చిన వాడు నీ కన్నీళ్ళకు ముగింపు ఇవ్వకుండా ఉంటాడా? తప్పక ఇస్తాడు. నమ్ము, విశ్వాసం కలిగి ఉండు, దేవుని సన్నిధిలో ప్రార్థన చేయి, పట్టుదల కలిగి ఉండు, గొప్ప విశ్వాసం కలిగి ఉండు. వీరందరి జీవితాల యొక్క కన్నీళ్ళకు ముగింపు ఇచ్చిన వాడు దేవుడు నీ యొక్క కన్నీళ్ళు కూడా ముగింపు ఇవ్వబోతున్నాడు. ఈ సమయంలో నువ్వు ఏ స్థలంలో అయితే ఉన్నావో, ఏ చోట అయితే ఉన్నావో, ఎక్కడైతే ఉన్నావో ఆ స్థలంలో ఉన్న చోట నువ్వు మోకరించు, ప్రార్థన చేయి. ఇదిగో నువ్వు ప్రార్థన చేస్తానే దేవుడు నిన్ను తాకబోతున్నాడు. నువ్వు ప్రార్థన చేస్తానే దేవుడు నిన్ను దర్శించబోతున్నాడు. నువ్వు ప్రార్థన చేస్తానే దేవుడు సన్నిధి నువ్వు అనుభవించబోతున్నావు. ఇదిగో నీ గురించి నేను ప్రత్యేకంగా ఈ సమయంలో ప్రార్థిస్తున్నాను. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. సర్వశక్తి కలిగిన దేవా, స్తుతులకు పాత్రుడా, మీకే స్తుతి స్తోత్రాలు తండ్రి. ఇదిగో ప్రభా, బిడ్డలు ఏ ప్రాంతంలో, ఏ దేశంలో, ఏ పట్టణం నుంచి అయితే ప్రభా ఈ వాక్యం వింటున్నారో ప్రతి ఒక్క బిడ్డలు మీరు ప్రత్యేక రీతిగా జ్ఞాపకం చేసుకోండి తండ్రి. ప్రభా యేసయ్య, దేని నిమిత్తం అయితే ప్రభా బిడ్డలు ప్రార్థిస్తున్నారో, దేని నిమిత్తం అయితే ప్రభా బిడ్డలు కన్నీరు కారుస్తున్నారో సమస్తం ఎరిగిన దేవుడు తండ్రి, ఈ బిడ్డల్ని ఒక్కసారి మీరు దర్శించండి. మీ సన్నిధి, మీ మహిమ ప్రభా యేసయ్య, మీ వెలుగుతో నింపమని మీ సన్నిధిలో ప్రార్థిస్తున్నాను తండ్రి. ఒకవేళ ప్రభా బిడ్డలు ప్రభా భర్త గురించి ప్రార్థిస్తున్నారేమో ప్రభా యేసయ్య, ఒకవేళ వారి భార్య గురించి ప్రార్థిస్తున్నారేమో ప్రభా, బిడ్డల గురించి ప్రార్థిస్తున్నారేమో తండ్రి, ఎవరైనా ప్రభా యేసయ్య వారి కుటుంబంలో ఉన్న వారు ఎవరైనా బలహీనంగా ఉండి అనారోగ్యంతో బాధపడుతున్నారేమో, వారి గురించి ప్రార్థిస్తు ప్రభా యేసయ్య కన్నీరు కారుస్తున్నారేమో తండ్రి, యేసు నామంలో తండ్రి బిడ్డల్ని మీరు దర్శించండి ప్రభా. ప్రభా యేసయ్య, అనారోగ్యంతో ఉన్న వారి బిడ్డల్ని మీరు ముట్టండి, బాగు చేయండి ప్రభా. బిడ్డలు కన్నీరు కారుస్తుండగా ప్రభా యేసయ్య బిడ్డల కన్నీరు మీరు తుడవండి తండ్రి.
యేసయ్య కన్నీరుకు ఒక ముగింపు దయచేయండి ప్రభా యేసయ్య. ఏ రీతిగా అయితే ప్రభా హన్నా కన్నీళ్ళకు ముగింపు ఇచ్చారు తండ్రి, ఏ రీతిగా అయితే ప్రభా యేసయ్య హాగరుకు ఒక కన్నీళ్ళకు ముగింపు ఇచ్చారు తండ్రి, ఏ రీతిగా అయితే మరియ ఒక కన్నీళ్ళకు ముగింపు ఇచ్చారు తండ్రి, ఇదిగో ఈ వాక్యం ప్రభా యేసయ్య, ఇదిగో ప్రభా ప్రార్థనలో ఏకీభవిస్తుండగా బిడ్డల యొక్క కన్నీళ్ళకు ముగింపు దయచేయండి ప్రభా. త్వరలోని బిడ్డల జీవితంలో ఒక అద్భుతం చేయండి ప్రభా. మీ బలమైన కార్యాలు బిడ్డల జీవితంలో జరిగించండి ప్రభా. వారి కన్నీళ్లు తొడవండి ప్రభా. ఆ కన్నీళ్ళకు ముగింపు దయచేయమని మీ సన్నిధిలో ప్రార్థిస్తున్నాను. మీ కృప చూపించండి, మీ దయ చూపించండి, మీ బలమైన కార్యాలు బిడ్డల జీవితంలో జరుగునుగాకని ప్రార్థిస్తున్నాను తండ్రి ప్రభా. యేసయ్య బిడ్డలు మీ సాక్షిగా నిలబెట్టండి ప్రభా, మీ బలమైన సాక్షిగా నిలబెట్టండి తండ్రి ప్రభా. ఇదిగో ఆ రోజు ప్రార్థన చేయగానే నా జీవితంలో దేవుడు బలమైన కార్యాలు చేశాడు, అద్భుతం చేశాడని ప్రభు బిడ్డలు ప్రభా సాక్ష్యం పంచుకునేవారుగా బిడ్డలు మీరు నిలబెట్టండి, మీ కృప చూపించండి, మీ దయ చూపించమని మీ సన్నిధిలో ప్రార్థిస్తూ ప్రభా ప్రభా యేసయ్య బిడ్డల ప్రభా ప్రార్థనలో ఏకీభవించుండగా తండ్రి బిడ్డలు మీరు దర్శించారని నమ్ముచున్నాను, బిడ్డలు మీరు ముట్టారని నమ్ముచున్నాను తండ్రి. త్వరలోనే ప్రభా బిడ్డల యొక్క కన్నీళ్లకు ముగింపు ఇవ్వబోతున్నారని నమ్ముచున్నాను తండ్రి. మీకే స్తుతి స్తోత్రాలు చెల్లిస్తూ యేసుక్రీస్తు నామంలో ప్రార్థిస్తున్నాము తండ్రి. Amen, amen, amen. God bless you. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్.